అలాగే ఏ స్త్రీ కూడా కంట నీరు ఒలికించకూడదు. అందుకే మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, గృహిణి కంట కన్నీరు ఒలికినట్టయితే ఇంటి సిరి తొలగిపోతుంది అని. కాబట్టి మన ఇంట్లో స్త్రీలు కన్నీరు పెట్టుకోకూడదు, కన్నీరు తెప్పించకూడదు మనం. అలాగే పసిబిడ్డకి పాలకుండకి కాలు తగలకూడదు అంటారు, పాలకుండని కాళ్ళతో తన్నకూడదు. అలాగే కుంకుమ ఒలుకబోయకూడదు, కుంకుమ కింద పడిపోకూడదు. అంటే జాగ్రత్త, కుంకుమని ఉన్నతమైన ప్రదేశాలలో, ఎత్తైన ప్రదేశాలలో జాగ్రత్తగా రక్షించాలి. కుంకుమ ఎందు అమ్మవారు ఉంటుంది కాబట్టి ధాన్యాన్ని తొక్కకూడదు, చింపిరి గుడ్డలు కట్టుకోకూడదు, పూల మీద కాళ్ళు వెయ్యకూడదు. ఇన్ని ఇన్ని లక్షణాలున్నాయి లక్ష్మీ స్వరూపాలు ఇవన్నీ కూడా. ఇటువంటి లక్ష్మీ స్వరూపాన్ని మనం రక్షించుకోవాలి. ప్రతి ఇంటిని కూడా అమ్మవారి యొక్క చక్కటి నాట్య వేదికగా మనం చేసుకోవాలి. దానికి అనువైన కాలం ఈ పవిత్రమైన శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో సమస్త మహిళామణులు కూడా లక్ష్మీ స్వరూపిణులై ఇంటింటా కూడా ఆ అమ్మవారిని ఆవాహన చేసి సమస్త ఆభరణాలతో అలంకరించి మాకు సౌభాగ్యాన్నివ్వమ్మా, మాకు సమస్త భాగ్యాలనివ్వమ్మా అని ప్రార్థించాలి. ఇది నిరంతరము సాగిపోయేటువంటి మన సంప్రదాయ స్రవంతి ఇది. ఈ స్రవంతి ఇంకిపోకుండగా మనం రక్షించుకోవాలి. దీనిని సంప్రదాయబద్ధంగా మనం ఆచరించాలి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, లక్ష్మ్యాః ప్రసాద సిద్ధిరస్తు. ఓం శాంతి శాంతి శాంతి.